అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగురని మేము నమ్ముతున్నాం. ప్రభు కృప మీ అందరికీ తోడై ఉండును గాక. యోహాను సువార్త పది అధ్యాయం పదకొండవ వాక్యంలో, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. అదేవిధంగా ఈ దినం మనం ఇరవై మూడో కీర్తన ద్వారా దేవుడు మనకు కాపరిగా ఉంటే మనకు కలిగే ప్రయోజనాలను గురించి మనం తెలుసుకుందాం. మొదటగా దేవుడు మనకు కాపరిగా ఉన్నప్పుడు లేమి అనేది కలగదు. ఆహార విషయంలో కానీ, వస్త్ర విషయంలో కానీ, ఆర్థిక విషయంలో కానీ, మరి ఏ విషయంలో కానీ మనకు లేమి అనేది కలగదు. ముప్పై నాలుగో కీర్తన తొమ్మిది పది వాక్యాలలో, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కూడా కొదువై ఉండదు, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. రెండవదిగా దేవుడు మనకు కాపరిగా ఉన్నప్పుడు మనకు విశ్రాంతి అనేది దొరుకుతుంది. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వాక్యంలో, ప్రయాసపడి భారం మోసుకొని వస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేసేదను అని దేవుడు చెప్పినట్లుగా మన జీవితంలో మనం పడుతున్న ప్రయాసకు, మనం భరిస్తున్న భారాన్ని నుంచి దేవుడు తొలగించి మనకు విశ్రాంతిని కలగజేస్తాడు. మూడవదిగా దేవుడు మన కాపరిగా ఉన్నప్పుడు ఆయన నడిపింపు మనకుంటుంది. యోహాను సువార్త పదో అధ్యాయం నాలుగో వాక్యంలో, మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించునప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును. మనం ఏ పని చేసినా సరే, ఏ పనిలో వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా దేవుడు మనతో ఉండి మన కాపరి అయి దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటాడు. నాలుగవదిగా దేవుడు నీ కాపరిగా ఉన్నప్పుడు నీ ప్రాణము సేదతీరుతుంది. నీ జీవితంలో వచ్చే ప్రతి అలసటను, నిరాశను, కృంగుదలను ప్రతి విషయంలో దేవుడు తోడుగా ఉండి నీ ప్రాణాన్ని సేదతీరుస్తూ ఉన్నాడు. ఐదవదిగా దేవుడు నీ కాపరిగా ఉంటే నీతి మార్గములో నువ్వు నడిపించబడతావు. నీవు పాపం వైపు పరిగెత్తకుండా దేవుడు తన నీతి మార్గములో నిన్ను నడిపిస్తూ ఉంటాడు. ఆరవదిగా దేవుడు మనకు కాపరిగా ఉన్నప్పుడు చీకట్లో మరణాంధకారపు లోయలో ఎక్కడ సంచరించినను, ఎక్కడికి వెళ్ళినను దేవుడు మనకు అపాయము రానియకుండా దేవుడు తోడుగా ఉంటాడు. ఏడవదిగా దేవుడు మనకు కాపరిగా ఉన్నప్పుడు మనకొచ్చే శ్రమలను, మనకొచ్చే శోధనలను తట్టుకునేటట్లుగా నిలబడగట్టు చేసి మనల్ని అభిషేకించి మన శత్రువుల ఎదుట భోజనాన్ని దేవుడు సిద్ధపరుస్తాడు, నిలబెడతాడు.
ఎనిమిదవదిగా, దేవుడు మన కాపరిగా ఉన్నప్పుడు మనం బ్రతికే దినములన్నీ కూడా కృపాక్షేమములే మన వంట వచ్చేటట్టుగా దేవుడు చేస్తాడు. తొమ్మిదవదిగా, దేవుడు మన కాపరిగా ఉన్నప్పుడు దేవుడి మందిరంలో మనం నివాసము చేసేటట్లుగా, యుగయుగములు దేవుడితోని పరలోక రాజ్యములో ఉండేటట్లుగా దేవుడు చేస్తాడు. ఆమేన్. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ దినం యేసుక్రీస్తు ప్రభుల వారిని నీ సొంత రక్షకునిగా అంగీకరించి ఆయనను కాపరిగా చేసుకున్నట్లయితే, దేవుడు నడిపింపును నువ్వు కోరుకున్నట్లయితే, నీ మనసు ఆయన వైపు నువ్వు ఎత్తుకున్నట్లయితే, దేవుడు నీ కాపరిగా ఉండి నిన్ను నడిపించటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఇచ్చిన రక్షణను నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు. లాజరులాగా దేవుడిచ్చిన రక్షణను కాపాడుకొని దేవుడు దూతల చేత లాజరు కొనిపోబడ్డట్టుగా నీవు కూడా ఒకానొక దినమున దేవుడు దేవుడిచ్చిన రక్షణను కాపాడుకుంటే దేవుడు నిన్ను కూడా ఆయన దూతలతో రెండవ రాకడలో ఆయన నిన్ను కూడా ఆయనతో వెంట పెట్టుకొని పోతాడు. Amen. Thank you. God bless you.